చొల్లంగి అమావాస్య మీ అందరికీ కూడా తెలుసు. ప్రతి చొల్లంగి అమావాస్యకు మనము మూడు విధాలైనటువంటి ప్రత్యేకమైనటువంటి పరిహారం చేస్తున్నాం. అంటే సంవత్సరం ఆరంభంలో వచ్చేటటువంటి పుష్య అమావాస్యను చొల్లంగి అమావాస్య అంటాం. ఈ చొల్లంగి అమావాస్య ప్రత్యేకత ఏంటయ్యా అంటే, మనందరికీ సంవత్సరం ఆరంభంలో కొన్ని లక్ష్యాలతో ఈ సంవత్సరం ముగించాలి. మనం అనుకునేటటువంటి ప్రతి వ్యవహారంలో మనము విజయాన్ని సాధించాలి. అది ఏ విధమైనటువంటి అభిష్టమైనా సరే. మరి అటువంటి అభిష్ట సిద్ధిని కలిగించేటటువంటి అమావాస్యలలో మహోన్నతమైనటువంటి అమావాస్య చొల్లంగి అమావాస్య. పుష్య అమావాస్యనే చొల్లంగి అమావాస్య అంటాం. అంటే సంక్రాంతి తర్వాత వచ్చేటటువంటి అమావాస్య. అలాగే ఈ యొక్క అమావాస్యనే మౌని అమావాస్య కూడా అంటారు. ఈ అమావాస్యనే దక్షిణ భారతాన తమిళనాడు పరిసర ప్రాంతాలలో తై అమావాస్య అని కూడా అంటారు. అంటే పేర్లు ఏవైనా సరే ఈ యొక్క అమావాస్య రోజున మనము మూడు విధాలైనటువంటి ముఖ్యమైనటువంటి పనులు చేయాలి. ఈ యొక్క పనులు ఏంటయ్యా అంటే, ఒకటి, మొట్టమొదటి పెద్దల యొక్క, మన పూర్వీకుల యొక్క, పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందేటటువంటి క్రియ. మరి ఏం చేయాలయ్యా పెద్దల యొక్క అనుగ్రహం పొందడానికి? కొంతమంది చూస్తూ ఉంటాం, మీకు పితృదోషం ఉంది, పితృదోషం వల్లనే మీరు ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఈ పితృదోషం వల్లనే మీరు వెనకడికి పోతున్నారు, ఈ పితృదోషం వల్లనే ఎన్నో రకాల ఆర్థిక ఆరోగ్య వ్యవహారాలలో మీరు అధోగతి చెందుతున్నారు, అష్ట కష్టాలు అనుభవిస్తున్నారని కొంతమంది చెబుతూ ఉంటారు. అటువంటి పితృదోషాలను పోగొట్టుకోవడానికి సంవత్సరం మొత్తం మీద మంచి ఫలితాన్ని ఇచ్చేటటువంటి, ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటటువంటి గొప్పదైనటువంటి అమావాస్య చొల్లంగి అమావాస్య. మరేం చేయాలి? పితృదోషం ఉందనుకోండి, ఒకవేళ పితృదోషం లేని వారు కూడా ఈ విధమైనటువంటి అమావాస్య రోజున ఈ పరిహారాన్ని ఆచరిస్తే పితృదేవతల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. మీరు తలపెట్టే ప్రతి కార్యంలో కూడా పితృదేవతల యొక్క ఆశీస్సుల చేత వేగవంతం అవుతాయి మీ పనులన్నీ కూడా. మరేం చేయాలి? ఆ రోజున మీరు అవకాశం ఉంది అంటే సముద్ర స్నానము, నదీ స్నానము ఆచరించడానికి ప్రయత్నం చేయండి. అవకాశం లేనటువంటి వారు సముద్రాలలో, కాలువలలో, బావుల వద్ద స్నానం చేయడానికి అవకాశం లేదు. మీరు చేస్తున్నటువంటి ఆ యొక్క జలాన్ని మీ గృహంలోనే గోదావరి నదిగా, కృష్ణానదిగా, అలాగే తుంగభద్రా నదిగా, గంగా నదిగా భావన చేస్తూ ఆ యొక్క జలంలో ఒక చిటికెడు పసుపుని వేసి, ఏంటి చిటికెడు పసుపు వేసి మీరు తలారా స్నానమాచరించండి. మొట్టమొదటి ప్రక్రియ. రెండవది, స్నానమాచరించిన తర్వాత మీ పితృదేవతల అనుగ్రహం కోసం నువ్వులు కలిపినటువంటి కొద్దిగా నీటిని, నువ్వులు కలిపినటువంటి కొద్దిగా నీటిని మీరు ఈ యొక్క బొటనవేలు మీదుగా మీ పితృదేవతల యొక్క పేరును ఒక్కసారి స్మరణ చేసుకొని దక్షిణం దిశగా మీరు ఈ యొక్క తర్పణాన్ని వదలండి. పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందడానికి పితృతర్పణం ఈ యొక్క బొటనవేలు మీదుగా ఈ యొక్క తర్పణం వదలాలి. నువ్వుల నీటిని ఒక ఆకుపైన వదలండి ఎక్కడైనా, లేదు అంటే ఎక్కడైనా దేవాలయ నది పరివాహక ప్రాంతాల్లో ఎక్కడైనా, లేదా గృహంలోనైనా సరే పితృతర్పణం వదలండి. పితృదేవతల యొక్క పేర్లను అన్నీ కూడా మీ తల్లి తత్సంబంధమైన, మీ తండ్రి తత్సంబంధమైనటువంటి పేర్లు మీకు ఎవరైనా తెలిసి ఉంటే వారందరి పేర్లను కూడా స్మరణ చేసుకొని పితృతర్పణాన్ని వదలండి ఈ యొక్క నువ్వుల నీటితో. తర్వాత మీ యొక్క పితృదేవతల యొక్క జ్ఞాపకార్థం రేపు ఖచ్చితంగా మీరు ప్రక్రియ చేయాలి. వారికి ఏవైనా ఫలములను ఇచ్చి వారి పాదాలకు నమస్కారం చేయండి. ఇక నమస్కారం చేసేటప్పుడు కూడా మీ యొక్క కుడి పాదంతో కుడి చెయ్యిని, ఎడమ పాదంతో ఎడమ కాలిని ఈ విధంగా మీరు నమస్కారం చేయండి. మీకు శక్తి ఉంది అంటే ఆ రోజున వారికి ఏదైనా వస్త్రము, ఆడవారైతే గనక, స్త్రీలకైతే గనక చీర రవిక ఇవ్వండి, ఒక టవల్ ఇవ్వండి. అది పెద్దవాళ్ళు మగవారైతే గనక, పురుషులైతే గనక వారికి పంచే కండువ, ఒక టవల్ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. మీ శక్తి కొలది ఒకరికి కానీ ఇద్దరికి కానీ వారికి సమర్పణ చేయండి. వారి పాదాలకు మాత్రం ఖచ్చితంగా నమస్కారం చేసుకోండి. వారి చేతికి అక్షతలు ఇవ్వండి, ఆశీర్వాదం పొందండి. ఈ విధంగా చేస్తూ రేపు అమావాస్య రోజున ఖచ్చితంగా మీరు మీ ఇంట్లో పప్పు, కూర, సాంబార్, మజ్జిగ, కొద్దిగా అన్నము, ఈ 4-5 పదార్థాలతో కలిపి ఎవరికైనా ఒకరికి అన్నదానము, అన్నప్రసాద సేవా వితరణ చేయండి. ఈ యొక్క ప్రక్రియను మీరు ఎప్పుడైనా చేయొచ్చు, కానీ అమావాస్య రోజున, చొల్లంగి అమావాస్య రోజున చేయడం చేత పితృదోషాలు సమస్తం తొలగి మీకు పితృదేవతల యొక్క ఆశీర్వాద బలంతో మీకు అనంతమైనటువంటి శక్తి చేకూరుతుంది. మీ వ్యవహారాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. తర్వాత ఆ రోజు తప్పనిసరిగా చొల్లంగి అమావాస్య రోజున మీరు మీ యొక్క గృహంలో, మీ దేవతా మందిరంలో ఒక ఇత్తడి ప్లేట్లో శుభ్రంగా శుద్ధి చేసుకున్న ప్లేటు, ఇత్తడి ప్లేట్లో ఒక 2 తమలపాకులను ఉంచి ఆ తమలపాకుల పైన 15 గ్రాములు లేదా 20 గ్రాముల వరిపిండి, మంచి వరిపిండి తీసుకోండి. అలాగే అందులో సగభాగం పటికీ బెల్లం పొడి, అలాగే ఒక 10 యాలకులు మెత్తగా పౌడర్ చేయండి యాలకుల్ని. ఈ యాలకుల పొడి మరియు ఈ యొక్క పటికీ బెల్లం పొడి మరియు వరిపిండి మూడింటిని కలిపి ఒక ముద్దలాగా తయారు చేయండి. ముద్దలాగా తయారు చేసి ఆ యొక్క ముద్దను మీరు మధ్యలో ఒక గుంతలాగా తయారు చేయండి. ఇది మీ అందరికీ తెలిసిందే, మీరు గతంలో కూడా ఈ పరిహారాన్ని ఆచరించారు. ఇది ఆరోగ్యం కోసం కూడా చెప్పబడింది.
అలాగే ఈ యొక్క గుంతలాగా తయారు చేసి ఆ మధ్యలో మంచి ఆవు నెయ్యి, మనము ఏ ఆవు నెయ్యి అయితే మనం స్వీకరిస్తామో అటువంటి మంచి ఆవు నెయ్యి స్వీకరించడానికి ప్రయత్నం చేయండి. మధ్యలో ఒక 2 సన్నని వత్తులను వేయండి. వేసి అక్కడ కూర్చొని మీరు మీ యొక్క సర్వాభీష్ట సిద్ధి కోసం కాలభైరవ స్వామి వారిని ఆవాహన చేయండి. అంటే ఈ యొక్క అమావాస్య రోజున ఈ యొక్క పిండి దీపం, ఇది ప్రత్యేకమైనటువంటి విశిష్టమైనటువంటి ఈ యొక్క పిండి దీపాన్ని వెలిగిస్తే మొట్టమొదటి మీకు ఆరోగ్య సిద్ధి చేకూరుతుంది. దీర్ఘకాలికంగా ఉండేటటువంటి ఎన్నో రకాల రోగాల నుండి విముక్తి పొందడానికి పనికొస్తుంది ఈ యొక్క దీప పూజ. రెండవది, మీ పిల్లలకు విద్యా విషయాలలో ఉన్నతి కలుగుతుంది, వారికి జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మేధావృద్ధి పెరుగుతుంది. మూడవది, వివాహం కానటువంటి వారు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మీ గృహంలో ఉంటే వారితో ప్రత్యేకంగా ఈ యొక్క పరిహారం చేయండి. ఇది చేసినటువంటి కేవలం 4 మాసాలలో వారికి మంచి జీవిత భాగస్వామి దొరుకుతారు. మీరు ప్రయత్నం చేయాలి. అలాగే సంతానం కోసం, ఉత్తమ సంతానం కలగాలనేటటువంటి లక్ష్యం ఉన్నటువంటి తల్లులు, చెల్లెములు, సోదరులు ఎవరైనా సరే మీరు ఇరువురు కూడా, భార్యాభర్తలు ఇరువురు కూడా ఈ యొక్క అమావాస్య రోజున ఈ యొక్క దీపాన్ని వెలిగించి అక్కడ మీరు కోరుకోండి. అంటే ఈ యొక్క దీప పూజ వల్ల ఆరోగ్య సిద్ధి, పిల్లలకు విద్యాసిద్ధి, అలాగే ఉత్తమ కళ్యాణ యోగ సిద్ధి, ఉత్తమ సంతాన ప్రాప్తి, అలాగే గృహ సంబంధమైనటువంటి గృహ ప్రాప్తి కోసం, అలాగే గృహంలో ప్రశాంతత కోసం, మానసిక ప్రశాంతత కోసం ఈ యొక్క దీపాన్ని మీరందరూ కూడా చేయవచ్చు. వీళ్ళందరూ భార్యాభర్తలు మీ పిల్లల్ని కూర్చోబెట్టుకుని చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క దీపం వెలిగించిన తర్వాత అక్కడ ఆ యొక్క ప్లేట్లో ఉన్మత్త భైరవ స్వామి, ఉన్మత్త కాలభైరవ స్వామిని ఆవాహన చేయండి. ఓం హ్రీం హ్రీం మంత్రం మీరు స్పష్టంగా రాసుకోండి. ఓం హ్రీం హ్రీం ఉం ఉం ఉన్మత్త భైరవాయ సంపూర్ణ ఆరోగ్యం దేహి దేహి. ఇది ఆరోగ్య సిద్ధి కావాలనుకునేటటువంటి మీలో ఎవరైనా సరే ఈ యొక్క మంత్రం జపం చేస్తూ ఉన్మత్త భైరవ స్వామి వారిని ఆవాహన చేయండి. అలాగే కష్టాలు, బాధలు, గొడవలు, ఇక్కట్లు, సమస్యలు, శత్రుబాధలు, గ్రహ బాధలు, ముఖ్యంగా శని సంబంధించినటువంటి బాధలు, రాహుగ్రహ సంబంధించిన బాధలు, కేతుగ్రహ సంబంధించిన బాధలు, కుజ సంబంధించిన బాధలు, ఈ యొక్క నవగ్రహ దోషాలు పోగొట్టుకోవాలనుకునేటటువంటి వారందరూ కూడా వటుక భైరవ మంత్రం ఓం హ్రీం వం వటుకాయ అపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం ఈ మంత్రం జపం చేయాలి. అలాగే ధనవృద్ధి, ధాన్యవృద్ధి, విద్యాసిద్ధి, జ్ఞానసిద్ధి, వివాహ సిద్ధి, కళ్యాణ సిద్ధి, సంతాన సిద్ధి, గృహ ప్రాప్తి యోగ సిద్ధి, ఇటువంటి వ్యవహారాల్లో విజయం కావాలనుకునేటటువంటి వారు, అలాగే ఉద్యోగ ప్రాప్తికి కూడా, ఉద్యోగంలో ప్రమోషన్ కోసం కూడా మీరు ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ. ఈ మూడు మంత్రాలలో ఏదైనా ఒక మంత్రం మీరు సెలెక్ట్ చేసుకోండి, మీ ఇష్టం. ఏ మంత్రమైనా మీకు అనుకున్నంత గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ముందుగా అక్కడ మీరు కాలభైరవ స్వామి వారిని ఆవాహన చేయండి. ఈ యొక్క చొల్లంగి అమావాస్య పర్వదినాన నా గృహమంతా కూడా సుఖశాంతులతో సర్వాభీష్ట సిద్ధితత్వంతో వర్ధిల్లాలి, నా గృహంలో ప్రశాంతత చేకూరాలి, ఉద్యోగ సిద్ధి కోసం, కళ్యాణ సిద్ధి కోసం, సంతాన సిద్ధి కోసం, అలాగే సంపూర్ణ ఆరోగ్య సిద్ధి కోసం మీ లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యాన్ని ఒక్కసారి సంకల్పం చేసుకొని ఆచమనం చేసి ప్రాణాయామం చేసి ఆ తర్వాత మీరు కాలభైరవ స్వామి వారిని ఆవాహన చేయండి. అమావాస్య రోజున కేవలం అంటే కేవలం ఒక్క భైరవ స్వామి వారిని, కాలభైరవ స్వామి వారిని ఆరాధన చేస్తే రాబోయేటటువంటి కాలమంతా కూడా ఆయన మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతాడు. అమావాస్య రోజున కాలభైరవ స్వామి వారిని అందుకే కొన్ని లక్షల మంది ప్రత్యేకంగా దర్శించుకుంటారు ఆ స్వామివారి యొక్క క్షేత్రానికి వెళ్ళి. అంటే అమావాస్య వస్తుంది అంటే కాలభైరవ స్వామి వారి యొక్క పాదాలను స్పృశించడానికి, కాలభైరవ స్వామి వారికి హారతి సమర్పించడానికి, కాలభైరవ స్వామి వారి మంత్రం జపం చేయడానికి ప్రయత్నం చేయండి. మీ జీవితంలో ఎంతో మధుర క్షణాలు, దివ్యానుభూతి క్షణాలు, మీ జీవితంలో సర్వాభీష్ట సిద్ధులను చేకూర్చుకునేటటువంటి శక్తిని మీకు కాలభైరవ స్వామి వారు అనుగ్రహిస్తారు. ఈ యొక్క అమావాస్య అంటే ప్రతి అమావాస్య, అష్టమి ఆదివారము, పౌర్ణమి రోజుల్లో మన యొక్క స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి వారి క్షేత్రం దర్శనం ఉంటుంది. అమావాస్య రోజున మీరు స్వామివారిని దర్శించుకోవడానికి ముఖ్యంగా తెలుపు రంగు పువ్వులు, నేను ఇంతకు ముందు తెల్ల జిల్లేడు పువ్వులు చెప్పాను. తెల్ల జిల్లేడు పువ్వులు దొరికితే 19 పువ్వులు, లేదు తెల్ల జిల్లేడు పువ్వులు దొరకకపోతే తెలుపు రంగు పువ్వులు ఒక దండ, ఒక మూర కానీ ఒక రెండు మూరలు కానీ ఏవైనా ఒక దండ తీసుకుని వెళ్ళి స్వామివారికి అలంకరణ చేయండి. తద్వారా మీకు సంపూర్ణమైనటువంటి మనశ్శాంతి లభిస్తుంది. అమావాస్య యొక్క తెలుపు రంగు పూలను స్వామికి సమర్పణ చేస్తే మీకు మీ యొక్క అభిష్ట సిద్ధి అతి శీఘ్రంగా నెరవేరుతుంది. అలాగే ఇప్పుడు మీ అందరూ కూడా కాలభైరవ స్వామి వారిని ఆవాహన చేశారు. స్వామివారి యొక్క చిత్రపటం, ఒక చిన్న చిత్రపటం మీ ఇంట్లో పెట్టుకోండి. స్వామివారికి సంబంధించి ఆవాహన అయిన తర్వాత పంచోపచార పూజ చేయండి. ఓం శ్రీ కాలభైరవ స్వామినే నమః. గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామి, ధూపం సమర్పయామి, దీపం సమర్పయామి అని ఈ యొక్క దీపాన్ని కూడా సమర్పణ చేసి నైవేద్యాన్ని సమర్పణ చేయండి. తదుపరి మీరు ఈ యొక్క మహోన్నతమైనటువంటి యొక్క పిండి దీపాన్ని లోపల ఆవు నెయ్యి పోసారు కాబట్టి ఆ దీపాన్ని ఒక అగరబత్తి వెలిగించి, ఆ అగరబత్తితో దీపాన్ని వెలిగించి అక్కడ కూర్చొని మీ సంకల్పం చెప్పుకొని పసుపు రంగు పువ్వులతో కానీ లేదా పసుపు అక్షతలతో కానీ ఈ యొక్క మృగముద్రతో రెండు రెండు పువ్వులను లేదా రెండు రెండు అక్షతలను లేదా పూల రేఖలను తీసుకొని ఆ దీపం చుట్టూ ఆ యొక్క ప్లేట్లో సమర్పణ చేస్తూ నేను చెప్పినటువంటి 3 మంత్రాలలో ఏదైనా ఒక మంత్రము 3 మాలలు జపం చేయండి. కేవలం ఈ యొక్క 3 మాలలు జపం చేయండి. మీ జీవితంలో, మీ గృహములో కాలభైరవ స్వామి వారి యొక్క అనుగ్రహం చేత మీ అందరూ ఇప్పటికే గొప్ప శుభ ఫలితాలను పొందుతూ ఉన్నారు, ప్రశాంతత పొందుతూ ఉన్నారు, మీ కోరికలు నెరవేర్చుకుంటూ ఉన్నారు. అలాగే మరింత ఉన్నతమైనటువంటి యోగాన్ని పొందడం కోసం, మరింత సుభిక్షంగా ఉండడం కోసం ఈ యొక్క అమావాస్య రోజు కూడా ఈ యొక్క దీపాన్ని వెలిగించండి. జపమైన తర్వాత నేను ఈ యొక్క చొల్లంగి అమావాస్య పర్వదినాన నేను నా గృహములో ఆచరించినటువంటి ఈ యొక్క పూజ సర్వం సర్వస్వం శ్రీ కాలభైరవ స్వామి పాదార్పణమస్తు అంటూ ఒక చిన్న ప్లేట్లో ఒక 2 అక్షతలను, ఒక 2 పుష్పాలను తీసుకొని నీటితో స్వామివారికి దేవతా సమర్పణం చేయండి. దేవతా సమర్పణ అయిన తర్వాత ఆ యొక్క పూలను, అక్షతలను మీ శిరస్సున ధరించండి. నీటిని తీర్థంగా స్వీకరించండి. అక్కడితో ఈ యొక్క పూజ సంపూర్ణమవుతుంది. పెద్దలకు సంబంధించి మీరు బట్టలు పెట్టినా, పెద్దలకు సంబంధించి మీరు భోజనం మీ యొక్క దేవతా మందిరంలో, పూజా మందిరంలో పెట్టినా ఆ బట్టలను ఎవరికైనా లేని వారికి, పేదవారికి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. అంటే నేను ఇచ్చేటటువంటి బట్టలు వారు కట్టుకుంటారు, వారు ఉపయోగించుకుంటారు అనేటటువంటి ఆలోచన మీకు కలుగుతుంది. కొంతమందిని చూసేటప్పటికి వారికి ఆ యొక్క వస్త్రాలను మీరు సమర్పణ చేయండి. భోజనం కూడా వారికే ఇవ్వండి. ఈ విధంగా ఆహార అన్నప్రసాద సేవ, వస్త్ర సేవ, పెద్దల యొక్క ఆశీర్వాదము, దీప పూజ, మంత్రజపం చేత ఈ యొక్క అమావాస్య నుండి, చొల్లంగి అమావాస్య నుండి మీ జీవితం అత్యంత వైభవోపేతంగా ఉంటుంది. ఏ విధమైనటువంటి సంశయాన్ని పెట్టుకోకుండా ప్రశాంతంగా ఈ పూజను చేయండి. అలాగే మన యొక్క ఆత్మబంధువులు, మీ గ్రూప్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని గ్రూప్స్ ఉన్నాయి, సోషల్ మీడియాస్ ఉన్నాయి, మీ అందరికీ కూడా అందరికీ పంపించండి. ఎందుకంటే మనకు తెలిసినటువంటి విషయాన్ని మనము వాటిని అనుసరిస్తూ శుభ ఫలితాలను పొందుతూ మనం కూడా 10 మందికి వీటిని మహోన్నతమైనటువంటి ఈ యొక్క ఋషి సంపద ఇదంతా కూడా మన భారతీయ మహర్షులు మనకు అందించినటువంటి మహోన్నతమైనటువంటి పరిహారాలు, మంత్రాలు, శ్లోకాలు, అష్టకాలు ఇవి మనతో పూర్తిగా కంప్లీట్ అవ్వకూడదు. మన తర్వాత ఉండేటటువంటి వారందరికీ కూడా మీరు షేర్ చేస్తూ ఉన్నారు, అందరికీ తెలియచేయండి. మరొకసారి అందరికీ కూడా శ్రీ కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. అలాగే మన యొక్క కాలభైరవ స్వామి వారి క్షేత్రం ఉదయం నుండి కూడా 6 గంటల నుంచి స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారికి హారతి, కార్యసిద్ధి కాలభైరవ స్వామి వారికి కంకాల హారతి కూడా ఉంటుంది, వజ్రవారాహి అమ్మవారి దర్శనం కూడా ఉంటుంది. మీరు ఆ సమయంలో కూడా విచ్చేసి ప్రత్యేకంగా స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. శుభం.